సోదరా త్వరపడి రమ్ము వేగమే, సమయము లేదు సోదరా త్వరపడి రమ్ము వేగమే. సువార్తను విశ్వసించి రక్షణను పొందుము, రక్షణను పొందుము. సువార్తను విశ్వసించి రక్షణను పొందుము, రక్షణను పొందుము. సోదరుడా పాప క్షమకై వేడుమా ప్రభు యేసుని. సోదరి పాప క్షమకై వేడుమా ప్రభు యేసుని. మా ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ మధ్యాహ్నకాల సమయములో మీ గ్రామానికి దేవుని యొక్క రాజ్య సువార్తను తెలియజేయడానికి తమిళనాడు ప్రాంతం నుంచి జవశమ్మ ప్రార్థనా మందిరము నుండి, ఇలాగున ఆంధ్ర నుండి మేమందరం కలిసి మీ గ్రామం కొరకు ప్రార్థన చేసి తన చిత్తానుసారముగా మీ మధ్యకు వచ్చి ఉంటున్నాం. ఎందుకు వచ్చామయ్యానంటే దేవుని యొక్క పాటలు పాడుకుంటూ ఆనందంగా సంతోషముగా మేము అనుభవిస్తున్నది, మేము పొందినది, మేము ఏ రీతిగా దేవుని యొక్క సంతోషాన్ని ఆనందాన్ని పొందుతూ వచ్చామో, ఎవరి ద్వారా పొందుతూ వచ్చామో వాటిని గురించి సాక్ష్యం ఇచ్చుటకై మీ గ్రామానికి వచ్చాం. అయలారా అమలారా, యేసు ప్రభువే లోకరక్షకుడు అని పాట పాడుతూ వచ్చినాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యోహాను సువార్తలో నాలుగో అధ్యాయములో నలభై రెండవ వచనములో ఈ మాట రాయబడింది. యేసు ప్రభు లోకరక్షకుడు అనేటువంటి మాట. అయలారా, యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడి ఉంది. యేసు అంటే రక్షించేవాడు. దేని నుండి? పాపము నుండి. పాపులెవరు? ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, ఒక రాజు అన్నాడు. ఏమని అన్నాడంటే, నేను పాపములోనే పుట్టినవాడను, పాపములోనే నా తల్లి గర్భమున ధరించినని అంటూ వచ్చాడు. అనగా ప్రియులారా, దేశాన్ని పరిపాలించే రాజు నేను పాపములోనే పుట్టినవాడను అని రాయబడి ఉంది. రోమా పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనములో ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడి ఉంది. రోమా ఆరు ఇరవై మూడులో ఉంది. ఎలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని యొక్క కృపావరము మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవమని రాయబడి ఉంది. కాబట్టి ప్రియులారా, నిత్య జీవము కావాలంటే యేసు ప్రభు దగ్గరికి రండి. శాంతి కావాలంటే యేసు ప్రభు దగ్గరికి రండి. సమాధానం కావాలనుకుంటే యేసు ప్రభు దగ్గరికి రండి. పాప క్షమాపణ కావాలని అనుకుంటే యేసు ప్రభు దగ్గరికి రండి. మా మధ్యలో ప్రియులారా హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. అయితే మేమందరం కూడా యేసు ప్రభు నమ్ముకున్నాం. మా పాపాలన్నీ క్షమించబడ్డాయి, కడగబడ్డాయి, శుద్ధీకరించబడ్డాయి, పవిత్రపరచబడి ఉంది. బైబిల్లో రాయబడి ఉంది, ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపమును కడుగునని రాయబడి ఉంది. అంటే యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు ఆయన అంటే రక్తము చిందించడానికి వచ్చాడు. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది, రక్తము చిందించబడకుండా పాపికి క్షమాపణ లేదు. కాబట్టి రక్తము చిందించబడితే పాపికి క్షమాపణ. యేసు ప్రభు వారి యొక్క రక్తం అమూల్యమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. ఆ రక్తం ద్వారా మనము చేసినటువంటి పాపాలన్నీ కూడా కడగబడుతుంది. బైబిల్ గ్రంథంలో రాయబడింది, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను కడిగి పవిత్రులుగా చేయను. కాబట్టి చెప్పుతున్నటువంటి నేను కూడా ఒక ముస్లిం కుటుంబంలో జన్మించినటువంటి వాడిని. ఒక దినం ప్రభు నా పాపాలు చూపించాడు, నా పాపాలు క్షమించాడు, నా జీవితాన్ని మార్చాడు. నేను ఏ క్షణంలో ఎప్పుడు చనిపోయినా ఒక దినం ప్రభు దగ్గర ఉంటా, మోక్షములో ఉంటా, పరలోకములో ఉంటా. ఈ నిరీక్షణ ప్రభువైన యేసు క్రీస్తు వారు నాకు అనుగ్రహించాడు. ఈ నిరీక్షణ మీకు కావాలనుకుంటే ప్రభువా, నేను పాపిని, నువ్వు ఉన్న స్థలములో ఉన్న పాటున నిలబడి ఉన్నా, కూర్చున్నా, ఇంట్లో ఉన్నా, వీధిలో ఉన్నా, బండ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా యేసు ప్రభువా నేను ఒక పాపిని అంటే చాలు, పాపాలన్నీ క్షమించబడతాయి, పాపాలన్నీ తొలగిపోతుంది, దొరలిపోతుంది. కాబట్టి బైబిల్ గ్రంథంలో మార్కు రెండు పదిలో ఉంది, పాపములను క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు అని రాయబడింది. ఈ లోకములో ఎవరికి కూడా అట్టి అధికారం ఇవ్వబడలేదు. ప్రభువైన యేసు క్రీస్తునకు మాత్రమే ఇవ్వబడింది. యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఒక కన్య గర్భ ఒక కన్య గర్భమున ఆయన జన్మించాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూమి పైన జీవించాడు. గుడ్డి వారికి కన్నులిచ్చాడు, మూగవారికి మాటలిచ్చాడు, నీటిని ద్రాక్షారసముగా మార్చాడు, చనిపోయిన వారిని లేపినాడు. కాలము సంపూర్ణమైనది, దేవుని యొక్క రాజ్యము సమీపించినది, మారు మనస్సును పొంది సువార్తను నమ్ముడని ఆయన సువార్త చేశాడు. మనము మనస్సు మార్చుకోవాలని యేసు ప్రభువారు చెప్పాడు. మతము మార్చుకోమని యేసు ప్రభు ఎన్నడు ఎప్పుడు ఎక్కడ కూడా ఆయన చెప్పలేదు. కాబట్టి ప్రియులారా, నీవు మారు మనసు పొందు, నువ్వు మారు మనసును పొంది సువార్తను నమ్ము. బైబిల్లో రాయబడింది, నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష అని రాయబడి ఉంది. కీడు ఉంది, మేలు ఉంది, పరలోకం ఉంది, నరకం ఉంది. ఏది కావాలో కోరుకోవాల్సింది నీవే. తీర్మానం చేసుకో, అంగీకరించు, వద్దనబాకు, కాదనబాకు, త్రోసివేయబాకు. ప్రేమతో మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం, పిలుస్తున్నాం. ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుదురు.
ఇంకా యేసు యేసుక్రీస్తు ప్రభు అని మీరు ఎక్కువగా తెలుసుకున్నట్లయితే కొద్ది దూరంలో మరి సానాకుప్పం నూతన యెరూషలేము ప్రార్థనా మందిరం ఉంటుంది. మరి ఆదివారం ప్రత్యేకంగా ఆరాధన కార్యక్రమం, పాటలు, మరి మంచి సాక్ష్యాలు కూడా అక్కడ ఉంటాయి. యేసు ప్రభు గారి నుంచి ఇప్పుడు పూర్తిగా మీరు ఏమైనా అక్కడికి వచ్చి ఈ కొద్దిపాటి మరి వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
அனைத்து சகோதர சகோதரிகளும் இங்கே வரவும். நாம் கடைசியாக ஜெபித்து நாம்.